ఈరోజు హిందూపురం పట్టణంలోని పట్టణ మెప్మా ఆర్పీల అసోసియేషన్ ఆధ్వర్యంలో సిఎంఎం గారికి వినతి పత్రాన్ని ఇవ్వడం జరిగింది. ప్రధానంగా ఆర్పీల సమస్యలకి పరిష్కారం చేయాలని రాష్ట్ర ప్రభుత్వానికి పంపిస్తామని సిఎంఎం గారు కూడా ఆ వినతి పత్రానికి సంబంధించి హామీ ఇచ్చారు. అయితే ప్రధానంగా ఆర్పీలకి పని పెరిగింది కానీ జీతం పెరగలేదు. అలాగే ఆర్పీలకు సంబంధించినటువంటి ఇస్తున్నటువంటి జీతం కేవలం 8,000 మాత్రమే. 18,000 రూపాయలు ఇవ్వాలి ఆర్పీలకు అని చెప్పి ఈరోజు ఏఐటియుసి కార్మిక సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఆర్పీలకు ఈరోజు వస్తున్నటువంటి జీతాలు కూడా నేరుగా ఆర్పీల అకౌంట్లో పడటం లేదు. కాబట్టి ఆర్పీల అకౌంట్లోకి నేరుగా జీతాలు పడే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి, అలాగే ఇప్పుడు యాప్ల ద్వారా పని పెరిగింది తప్ప జీతం మాత్రం పెరగలేదు. అలాగే జీతాన్ని పెంచాలని చెప్పి, అలాగే ఆర్పీలకు సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయి, అవి కూడా పరిష్కారం చేయాలా. ఆర్పీలకే ఇప్పుడు సచివాలయాలకు సంబంధించినటువంటి రోజు అనుసంధానం చేస్తామని చెప్పి చెప్తున్నటువంటి పరిస్థితి. ఆర్పీలలో సీనియర్లుగా ఉన్నటువంటి వారికి కూడా ప్రమోషన్లు కల్పించాలని చెప్పి ఈరోజు ఏఐటీసీ కార్మిక సంఘం తరఫున మేము ఆర్పీల తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు వినతి పత్రం ఇస్తున్నాం. అలాగే కలెక్టర్ కార్యాలయము, రాష్ట్ర ఏదైతే మెప్మా డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి వినతి పత్రాల ద్వారా మా ఏదైతే మా పోరాటాన్ని, మా నిరసనని తెలియజేస్తాము. ప్రభుత్వం కూడా స్పందించాలా. ప్రభుత్వం స్పందించి ఆర్పీల న్యాయమైనటువంటి డిమాండ్లని ప్రభుత్వం పరిష్కారం చేయాలని చెప్పి కూడా ఈరోజు విజ్ఞప్తి చేస్తున్నాం. చెప్పండి అక్క.